తెలంగాణ బీజేపీలో పరిస్థితి ఆల్ is not well అన్నట్లుంది. వివిధ సమస్యలపై నాయకులు స్పందించే తీరు క్యాడర్లో కన్ఫ్యూజ్ తీసుకొస్తుంది. హైదరాబాద్లో సంచలనంగా మారిన హైడ్రా విషయంలో బీజేపీలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. హైడ్రాను బీజేపీలో కొందరు నేతలు స్వాగతిస్తుండగా మరికొందరు నేతలు తీవ్రంగా విభేదిస్తున్నారు. దీంతో పార్టీ సౌండ్ ఏంటో తెలియక కార్యకర్తలు గందరగోళంలో పడ్డారు. హైడ్రాపై ప్రభుత్వం హైడ్రామా చేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారు. గతంలో నిర్మాణాలకు అనుమతులిచ్చి ఇప్పుడు అదే ప్రభుత్వం కూల్చివేస్తామంటే కుదరదని తేల్చి చెప్పారు. రఘునందన్ రావు రియాక్షన్ మరోలా ఉంది. ఆయన పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. B J P senior M L A Raja Singh Hydraa కార్యకలాపాలకు మద్దతుగా వ్యాఖ్యలు చేశారు. ఇలా ఇద్దరు బీజేపీ ప్రజాప్రతినిధులు హైడ్రాకు మద్దతుగా మాట్లాడుతుండగా ఇదే సమయంలో మరికొందరు ప్రజాప్రతినిధులు హైడ్రాకు వ్యతిరేకంగా గలం విప్పడంతో బీజేపీ ఏదో గందరగోళంలో చిక్కుకుంటోందని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో హైడ్రా పేరిట హైడ్రామా నడుస్తోందని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. కూల్చివేతల పేరుతో జరుగుతుందంతా డ్రామా తప్ప సమాజహితం కోసం కాదని అన్నారు. అలాగే డీకే అరుణ, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి హైడ్రా పనితీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇక బీజేఎల్పీ లీడర్ మహేశ్వర్ రెడ్డి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కమిషనర్ రంగనాథ్పై ప్రివిలేజ్ మోషన్ ప్రవేశపెడతామని హెచ్చరించారు. ఈ పరిస్థితిలో హైడ్రాపై బీజేపీలో భిన్న అభిప్రాయాలు ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఈ పరిస్థితులను చక్కదిద్దేందుకు పార్టీ రాష్ట్ర నాయకత్వంలో అవసరమైన యంత్రాంగం లేదా అనే సందేహం వ్యక్తమవుతోంది. అలాగే కవిత బెయిల్ విషయంలో నేతలు సరిగ్గా మాట్లాడలేదు. బీజేపీ నేతలు పలు విషయాల్లో తలా ఒక మాట మాట్లాడుతున్నారు. సరైన డైరెక్షన్ విషయంలో అధిష్టానం ఫెయిల్ అయిందా అనే వాదనలు వినిపిస్తున్నాయి. పలు అంశాల్లో పొంతనలేని స్టేట్మెంట్లతో పార్టీలో గందరగోళం నెలకొంది. ఎస్సీ ఎస్టీ కోటాపై మాట్లాడొద్దని ఇప్పటికే అధిష్టానం ఆదేశాలిచ్చింది. రాష్ట్ర కార్యాలయంలో ప్రెస్ మీట్లకి పలువురు నేతలు దూరమయ్యారు. ఏదో ఒక ఇష్యూపై మాట్లాడుతున్న ఎంపీలు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేదు. ఒకే లైన్లో కాకుండా ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో అధిష్టానం సీరియస్గా ఆదేశాలు ఇచ్చిందని, నేతలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది.